హాయ్ ఆల్, మొన్న బీరకాయ తొక్కు పచ్చడి చూపించాను కదా, ఈరోజు బీరకాయ తొక్కు దోశలు అయితే చూసుకుందామా. ఏంటి బీరకాయ దోశ తొక్కులా అదెలాగా అని అనుకుంటున్నారా? ఇలా సింపుల్గా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. బీరకాయలు తెచ్చుకున్నప్పుడు బీరకాయ తొక్కు పడేయకుండా ఇలా శుభ్రం చేసుకొని వాడేసుకోండి. అబ్బా, బీరకాయ తొక్కులో పీచు పదార్థం అయితే ఉంటుంది, దీన్ని వేస్ట్ అవ్వకుండా ఇలా ఎప్పుడైనా యూస్ చేసి చూడండి. వీళ్ళకి వెళ్ళిపోతే బీర తొక్కులు ముందైతే శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. అందులోనే అయితే ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు బీర తొక్కులు అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని బాగా కడుక్కొని 2-3 గంటలు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని అంతటినీ కూడా మిక్సీ పట్టుకున్నప్పుడు మాత్రం ఒక 4 ఎండుమిరపకాయలు లేదా మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న ముక్క అల్లం ముక్క కూడా యాడ్ చేసుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నారంటే మనం బీర తొక్కు అట్లయితే చాలా బాగా రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా పైన సాఫ్ట్గా వచ్చాయో. ఈసారి బీరకాయలు తెచ్చుకున్నప్పుడు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను దోశలు బోర్ కొడుతున్నా, అయితే ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఏ అట్లకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అయితే కొబ్బరి చట్నీయే కదా, ఇదైతే నేనైతే దాంతో ఎంజాయ్ చేశానండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, కుదిరితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే మళ్ళీ కలుద్దాం, బాయ్.